Friends, welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఆది బ్లౌజ్ తోటి టేప్ ఎక్కడ యూజ్ చేయకుండా మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకునే విధానం నేర్చుకున్నామండి. ఈరోజు మీకు వీడియోలో వచ్చేసి చేతుల్ని అంటే హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేయాలనేది చూద్దామండి. పర్ఫెక్ట్గా మీకు ఈజీగా అర్థమయ్యేలా నేను చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే ఈ చేతుల్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది మీకు చంకలు ఎక్కువ తక్కువ రాకుండా ఎలా ఉండాలో అనేది మీకు నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇప్పుడు మనం చేతుల్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూద్దాం. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇప్పుడు మనం దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకవేళ చంక అతుకు పడుతుంది అనుకోండి, ఇలా మనం ఫోల్డ్ చేసుకోండి. మీరు ఇలా ఫోల్డ్ చేసుకున్నట్టయితే ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి కొంచెం ఒక 2 ఇంచులు ముక్క అనేది జాయింట్ అనేది పడుతుంది. అది ఆ విధంగా పడే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు స్కేల్తోని ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రా చేసుకున్నట్టయితే ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకోవాలండి, మనం కిందికి కుట్టడానికి పోతుంది కాబట్టి. ఇప్పుడు మనం టేప్ ఎక్కడ యూజ్ చేయట్లేదు. ఈ విధంగా మనం ఈ విధంగా పట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్నట్టయితే ఈ విధంగా ఈ ఖర్చు కోసం వదిలేసుకోవాలా. ఇక్కడ సోలార్ భుజం పైన చూసుకొని ఒక హాఫ్ ఇంచు అదనంగా మనం కుట్లో పోవటానికి వదిలేసుకొని మార్క్ చేసుకోండి. మీరు ఈ మార్క్ చేసుకున్న తర్వాత డ్రా చేసుకోండి. ఇది పర్ఫెక్ట్గా అనేది వచ్చేసిందండి. ఈ విధంగా పొడుగు అనేది ఈజీగా మనకి వచ్చేసింది. ఇప్పుడు మనం లూజ్ అనేది చూసుకోవాలండి. ఈ లూజ్ చూసుకోవాలంటే ముందుగా మనం ఫ్రెండ్స్ ఈ కింది లూజ్ అనేది చూసుకోవాలండి. మీరు ఈ విధంగా కింది లూజ్ చూసుకుంటే ఈ చేతుల్ని ఇలా పట్టేసుకొని గట్టిగా గుంజేసి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక డ్రా చేసుకోవాలండి. ఈ డ్రా చేసుకున్న తర్వాత ఇలా గట్టిగా ఇలా పట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఖర్చు కోసం మనం వదిలేసుకున్నాం కదా, మీకు చూపించింది కదా. ఈ విధంగా ఇలా పట్టేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా గట్టిగా గుంజండి. గుంజి ఇలా పట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇలా ఇలా కుట్టుకాడ వచ్చే విధంగా మార్క్ చేసుకోండి ఫ్రెండ్. ఈ విధంగా ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం స్కేల్తోని డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, డ్రా చేసుకున్నట్టయితే కనిపిస్తుందండి, చాలా ఈజీగా మీకు అర్థమవుతుందండి. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు ఒకసారి మనం చేతులు ఎంత ఎక్కువ తక్కువ వచ్చినా లేదనేది ఒకసారి చెక్ చేసుకుందామండి. మనం కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తోటి ఒకసారి చూద్దామండి. చూసినట్టయితే కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఈ విధంగా చూడండి ఫ్రెండ్, నేను చూపించిన విధంగా ఇలా పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్, ఖర్చు కోసం కూడా పైన కొంచెం వదిలేసుకున్న తర్వాత ఇలా మనం మీరు ఇలా నేను చూపించిన విధంగా చూసుకోండి. చూసినట్టయితే చూడండి ఫ్రెండ్, ఎంత కరెక్ట్గా వచ్చిందో. మనకి ఆది బ్లౌజ్ తోటే మనం టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా కటింగ్ చేసుకోవచ్చు అండి. ఈజీగా మనం తెలుసుకొని కట్ చేసినట్టయితే ఎక్కడ కూడా చంక తక్కువ ఎక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కటింగ్ చేద్దామండి. మీకు ఇప్పుడు చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేను కటింగ్ అనేది మీకు చూపిస్తానండి.
ఈ విధంగా కటింగ్ చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా మనకి మీకు ఆది బ్లౌజ్ తోటి టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా కటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇలా మనం మీరు ఖర్చు అనేది కొంచెం పెట్టుకోవాలా, ముందే ఎంత పెడతాం ఖర్చు అనేది వదిలేసుకోవాలా. పొడుగు ఒకళ్ళు ఎక్కువ తక్కువ పెట్టుకుంటే ఆ పొడుగును కూడా మనం కలిపేసుకోవాలండి. సెంటర్ పాయింట్లో చిన్న టక్స్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు చూడండి ఫ్రెండ్, మనం ముందు భాగానికి చంకలో తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఒక పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా లోతు ఒక హాఫ్ ఇంచు చంకలోతు ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ సెంటర్ పాయింట్ మనం ముందు అనేది అర్థం కావడం కోసం చిన్న టక్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా చిన్న టక్స్ పెట్టుకున్నట్టయితే కుట్టేటప్పుడు ఈజీగా మీకు అర్థమవుతుందండి.